హలో అండి, welcome to G K property YouTube channel అండి. ఎవరైతే ఒక మంచి పీస్ఫుల్ లొకేషన్లో తక్కువ ప్రైస్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కావాలన్న వాళ్ళకి ఒక మంచి ప్రాజెక్ట్ నేను మీ కళ్ళ ముందుకు తీసుకుని వచ్చానండి. అండ్ ఇది వచ్చేసి మనకి మియాపూర్లోని దీప్తి శ్రీనగర్ బ్యాక్ సైడ్ వస్తుందండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కంపల్సరీగా నాకు ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి జిఎస్ఎంఆర్ బ్యాక్ సైడ్ వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి just one point two K M డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ ఉంది. ఇది టోటల్గా మనకి ఫోర్ ఎయిటీ వన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. ఇందిట్లో మీకు three B H K flats and two B H K flats ఇచ్చారండి. ఆల్మోస్ట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అండి. Present only two B H K flats ఉన్నాయి. ఇప్పుడు మనం కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉన్న two B H K east facing flat అండి. ఇది మనకి ఇంకొక వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తారండి. అండ్ ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఆనుకొని మీకు యూటిలిటీ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. అంటే చాలామంది తక్కువ ప్రైస్లో నాకు మియాపూర్ ఏరియాలో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ చూడమని చాలామంది చెప్పారండి. ఈ ప్రాపర్టీ ఇంక్లూడింగ్ అన్నీ కలుపుకొని మీకు ఎయిటీ ల్యాక్స్లో అవుతుందండి, నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఇంకొక వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తారండి ఈ ప్రాజెక్టు. మీకు బ్యాంక్ లోన్ కూడా ఒక ఎయిటీ పర్సెంటేజ్ వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. మీరు కొంచెం క్యాష్ ఎక్కువ ఇస్తే మనం ఒక బెస్ట్ ప్రైస్ కూడా చేయొచ్చండి. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ ఆనుకుని మీకు చిన్న బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే స్కూల్స్ చాలా ఉన్నాయండి. మీకు ఈ ఏరియాలో రెంట్ కూడా ముప్పై వేలు టూ బిహెచ్కే రెంట్ ఉందండి. త్రీ బిహెచ్కే అయితే మీకు forty five thousand forty thousand rent ఉంది. మీకు ఈ ప్రాపర్టీ మీకు మల్టీపర్పస్గా యూజ్ అవుతుందండి. ఒకవేళ మీకు రెంట్కి ఇచ్చుకున్నా కూడా మీకు రెంటల్కి వర్కౌట్ అవుతుంది. మీరు కన్స్ట్రక్షన్ I mean stay చేయాలన్నా కూడా మనకి పీస్ఫుల్ మంచి పీస్ఫుల్గా ఉన్న ఏరియా అండి ఇది. అండ్ ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మీకు సౌత్ ఇండియా షాపింగ్ మాల్స్ కానీ, తర్వాత జిఎస్ఎం మాల్ అని ఇవన్నీ కూడా మీకు వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి. అండ్ హాస్పిటల్స్ అయితే మీకు ఒక ఫోర్ టు ఫైవ్ హాస్పిటల్స్ ఉన్నాయండి నియర్ బై. అండ్ ఇక్కడ నుంచి మీకు మియాపూర్ మెట్రో స్టేషన్ జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. లింగంపల్లి రైల్వే స్టేషన్ కూడా త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఎవరైతే హైటెక్ సిటీలో వర్క్ చేసే IT ఎంప్లాయీస్కి బెస్ట్ ప్రాజెక్ట్ అండి. మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తానండి, ఒకసారి అది కూడా ఫాలో కండి. రిమైనింగ్ డీటెయిల్స్ కోసం ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తుందిగా కోరుతున్నాను. Thank you so much.